శివోహం శివోహం అనే మహావాక్య జ్ఞానాన్ని స్థిరపరిచేదే బిల్వార్చన అవుతుంది. పవిత్రమైన ఈశ్వర పూజకు బిల్వపత్రం స్వరశ్రేష్టమైనది. శివార్చనకు 3 రేఖలతోనున్న పూర్తి బిల్వదళాన్ని ఉపయోగించాలి. బిల్వదళాలు వాడిపోయినప్పటికీ పూజార్హత కలిగి ఉంటాయి. ఏకబిల్వ పత్రంలోని 3 ఆకులతో ఎడమవైపునున్నది బ్రహ్మ అని, కుడివైపు ఉన్నది విష్ణువు అని, మధ్యన ఉన్నది శివుడు అని చెప్పబడుతోంది. ఇంకా బిల్వదళంలోని ముందు భాగంలో అమృతము, వెనుక భాగంలో యక్షులు ఉండుట చేత బిల్వపత్రం యొక్క ముందు భాగాన్ని శివుడి వైపు ఉంచి పూజ చేయాలి. బిల్వవనం కాశీ క్షేత్రంతో సరిసమానమని శాస్త్రవచనం. మారేడు చెట్లు ఉన్న చోట్ల శివుడు నివసిస్తాడు. ఇంటి ఆవరణలో ఈశాన్య భాగంలో మారేడు చెట్టు ఉంటే ఆపదలు తొలగి సర్వైశ్వర్యాలు కలుగుతాయి. తూర్పున ఉంటే సుఖప్రాప్తి కలుగుతుంది. పడమర వైపు ఉంటే సుపుత్ర సంతానం ప్రాప్తి, దక్షిణ వైపు ఉంటే యమబాధలుండవు.